మొగలిరేకులు, స్వాతి చినుకులు, రాములమ్మ, మనసు మమత, నాతిచ్చరామి, చెల్లెలి కాపురం వంటి back to back hit serials లో నటించిన శిరీష ఇటీవల తన భర్తకు విడాకులిచ్చి వార్తల్లోకెక్కింది. దీంతో ఎటువంటి కాంట్రవర్సీస్ లేని ఆమె జీవితం ఇప్పుడు పెద్ద కాంట్రవర్సీగా మారిపోయింది. నిజానికి సిరిసిల్లలో పుట్టిన ఈ తెలంగాణ పోరికి ఇద్దరు అక్కలున్నారు. పెద్ద అక్క పేరు రజిత, చిన్నక్క పేరు సౌజన్య. వీరిద్దరూ కూడా సీరియల్ నటులే. చూడటానికి అచ్చం పెద్ద అక్క రజితలా కనిపించే శిరీష తన ఇంట్లో వాళ్ల ప్రోత్సాహంతోనే సీరియల్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కానీ శిరీష మాత్రం తన అందం మరియు అద్భుతమైన నటనతో తన ఇద్దరు అక్కల కంటే భారీగా ఇమేజ్ సంపాదించి సక్సెస్ఫుల్ సీరియల్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా మొగలిరేకులు సీరియల్లో శిరీష పోషించిన సింధు పాత్ర ఆమె కెరీర్ ని మలుపు తిప్పింది. అయితే ఆ తరువాత శిరీష naveen అనే గుంటూరు అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. దీంతో వారికి ఓ బాబు కూడా పుట్టాడు. ఎక్కడ చూసినా ఎంతో అన్యోన్యంగా కనిపించే ఈ జంట మధ్య ఎటువంటి మనస్పర్ధలొచ్చాయో తెలీదు గాని ఒక సంవత్సరం క్రితమే వీరిద్దరూ కలిసి విడాకులకి అప్లై చేశారు. అలా ఆ విడాకుల తీర్పు ఇటీవల వెలువడడంతో ఇదే విషయాన్ని నటి శిరీష తన ఇన్స్టాగ్రామ్ వేదికగా షేర్ చేసింది. దీంతో ఈ న్యూస్ ఇప్పుడు సీరియల్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం శిరీష సిరీస్ వరల్డ్ అనే యూట్యూబ్ ఛానల్లో వ్లాగ్స్ అప్లోడ్ చేస్తూ ఉంది. మీరు ఇలాంటి సీరియల్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.